Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు ఇచ్చేందుకు క్లారిటీ అయితే ఇచ్చేసింది ప్రభుత్వం. మరి యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రైతులకు డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల వల్ల ఈ యొక్క రైతు భరోసా అనేది అరకొరగానే జమ అవుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా మనకు జమ కావట్లేదు. పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ అయ్యే పరిస్థితి లేదనమాట. మరి ఇక్కడ తప్పకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మనకు ఈ విధంగా చేసుకునే యొక్క రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల వరకు కూడా డబ్బులు వేశామని చెబుతుంది. మరి 5 ఎకరాల డబ్బులు కథ పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం ఇప్పుడు ఈ యొక్క 10 ఎకరాల వరకు కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటే వారికి ఇప్పటి వరకు కూడా 5 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు ఇచ్చింది. మరి మిగిలినటువంటి వారికి ఇంకా డబ్బులు ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏంటి, ఎవరికి రావట్లేదు, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు వస్తాయి, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి సమాచారం కోసం మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి దాని ప్రకారం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఎకరానికి మనకు 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటాయి అంటే 10 ఎకరాల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక ఈ 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాను అందించడానికి క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇక్కడ 10 ఎకరాలకు 60,000 రూపాయల వరకు కూడా జమ కావాల్సి ఉంటే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ యొక్క రైతు భరోసా, PM Kisan పథకాల ద్వారా రైతులందరికీ కూడా కేవలం మనకు ఎవరైతే అర్హత ఉంటుందో ఆ రైతులందరికీ కూడా మనకి ఇప్పటివరకు చూసుకుంటే కేవలం మనకు 5 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి 5 ఎకరాలకు మాత్రమే డబ్బులు వేసి మిగిలినటువంటి వారికి ఒక డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు మీరు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఏ కారణం చేత డబ్బులు పడలేదో మీరు ముందుగా తెలుసుకోవాలి. అంటే మీకు ఇప్పటివరకు కూడా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి ఏఈఓ గారిని అడగాలి, ఎందుకు ఏ కారణం చేత మాకు ఈ డబ్బులు ఆగిందని చెప్పి విషయాన్ని మీరు కనుక కనుక్కుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చి, అంటే ఏ కారణం చేత ఆగింది వీళ్ళకు, ఈకేవైసీ ప్రాబ్లమా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లమా, మరే ఇతర ప్రాబ్లం ఏదైనా ఉందా అనే వివరాలన్నీ కూడా మనకు విచారించడం జరుగుతుందన్నమాట. విచారించి మనకు దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు సాయాన్ని అయితే అందించడానికి సిద్ధమైపోయింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే వెంటనే ఇలా చేసుకోవాలి. సార్ మీరు చెక్ చేసుకోండి, PM Kisan డబ్బులు వస్తాయా రావా అని. ఒకవేళ చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తే కనుక మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మనకి ఈ విధంగా రైతులకు అప్డేట్ను తీసుకొస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతులంతా కూడా రెడీగా ఉండండి, మీకు ఈ డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకునే వారు ఎవరైనా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క సాయాన్ని మీకు అందిస్తూ కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత 5 ఎకరాల వరకు ఇచ్చారు. మరి ఇప్పుడు 6 ఎకరాల పైనుంచి కూడా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటని. మరి రైతులకు ఊహించిన విధంగా కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొస్తూ కూడా రైతులకు డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు ఇప్పటివరకు చూసుకుంటే రైతులంతా కూడా ఈ విధంగా ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తుంటే వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతులకు డబ్బులు అయితే వేయబోతోందన్నమాట. మరి ముందుగా 5 ఎకరాల వరకు కూడా ఇప్పటి వరకు డబ్బులు పడ్డాయని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి 10 ఎకరాల వరకు కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈకేవైసీ చేసుకున్నారో, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకైతే డబ్బులు అయితే వస్తాయి. ఇక మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి వారు ఊహించినట్లుగానే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితా ప్రకారం డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, అంటే మీరు ఈ యొక్క మిగిలినటువంటి 5 ఎకరాల లిస్టులో మీరు ఉన్నారా లేదా అనేసి. మీరుంటే కనుక తప్పకుండా మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఎవరైతే జాబితాలో ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. మరి సిద్ధంగా ఉండండి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా విషయాన్ని గుర్తించి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి లిస్ట్ ప్రకారం దాని ప్రకారం కనుక చూసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు రైతు భరోసానే కాదు, PM Kisan ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. మరి తప్పనిసరిగా మీరు రైతు భరోసా ద్వారా 10 ఎకరాలకు 60,000 రూపాయల వరకు కూడా మీరు సాయాన్ని అయితే పొందవచ్చు. తర్వాత మీరు PM Kisan Samman Nidhi పథకం ద్వారా 19 విడతల డబ్బులు పూర్తి అయిపోయింది కాబట్టి మనకు 20 విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి ఈ విధంగా రైతులకు ఎంతో మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం అయితే మీకు డబ్బులను అయితే వేయబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ ఇవన్నీ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు అయితే ఇస్తాయి. మరి ఈ రోజు నుంచి 7 ఎకరాల వరకు 42,000 రూపాయల వరకు కూడా ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు జాబితాలో ఉన్నారా లేదా చెక్ చేసుకుని మీరు కనుక కనుక్కుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇది చాలా మంచి అవకాశం. తెలంగాణ ప్రభుత్వం అయితే అనేక విధాలుగా కూడా మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. డబ్బులు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోండి. అంటే 5 ఎకరాల లోపు వారికి పడ్డాయా లేదా, మరి దాని తర్వాత 6 ఎకరాలకు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోండి. తర్వాత 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాలు ఇలా డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే ఇస్తూ ఉంటాయి. మరి రైతు భరోసానే కాదు, PM Kisan ద్వారా కూడా మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. సరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులు అయితే పూర్తయిపోయింది. మరి 20 విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకున్నటువంటి వారికి మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందించారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని పిఎం కిసాన్ మరియు రైతు భరోసా సాయాన్ని అయితే పొందండి. ఇది మనకు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.